సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని మరో యాదాద్రిగా ప్రసిద్ధిగాంచిన బెజ్జంకి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా శనివారం సాయంత్రం అంగరంగ వైభవంగా సాయంత్రం 4 గంటలకు ఉత్సవ కార్యక్రమం మొదలై రాత్రి 9 గంటల వరకు కొనసాగింది. ఈ సందర్భంగా బెజ్జంకి పాపాయపల్లి, ఎల్లంపల్లి, చిల్లాపూర్, గుండారం, రేగులపల్లి, గూడెం, వడ్లూరు, బేగంపేట, లక్ష్మీపూర్, దాచారం, ముత్తన్నపేట, గాగిల్లాపూర్, తోటపల్లి తదితర గ్రామాల నుండి ఎడ్ల బండ్లు ఆలయం చుట్టూ తిరిగాయి. వీటితో పాటుగా ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లు, ట్రాక్టర్లు, ఇతర వాహనాలు సైతం గోవిందా గోవిందా అంటూ గోవింద నామస్మరణలతో ఆలయం చుట్టూ తిప్పినారు. ఆలయ ప్రాంగణం మొత్తం గోవింద నామస్మరణతో ఓలలాడింది. ఈ కార్యక్రమంలో మేకల బండ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Siddipet rural CI M Srinu ఆధ్వర్యంలో గట్టి పోలీసు బందోబస్తు చర్యలు ఏర్పాటు చేసి ప్రశాంత వాతావరణంలో శకటోత్సవ కార్యక్రమం ముగిసింది. బందోబస్తు సందర్భంగా ఏసీపీ మధుతో పాటు 5 సీఐలు, 10 మంది ఎస్ఐలు, 120 మందికి పైగా పోలీస్ కానిస్టేబుళ్లు విధులు నిర్వహించారు. ఈ సందర్భంగా Siddipet rural CI M Srinu మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలు సజావుగా జరగడానికి సహకరించిన గ్రామస్తులకు, యువజన మహిళా సంఘాలకు, కుల సంఘాలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ జిల్లా ప్రభాకర్, కమిటీ సభ్యులు బెజుగం విశ్వప్రసాద్, ధోని శ్యామ్, ఐలేని జయ శ్రీనివాస్ రెడ్డి, పొట్లపల్లి ప్రభాకర్, బర్ల రాజయ్య, గుబురే చంద్రం, ఆలయ ప్రధాన పూజారి శేషం మధుసూదనాచార్యులు, అర్చకులు మురుగంటి శ్రీవాత్సవ, కేశవులు, పలువురు గ్రామస్తులు, యువతి యువకులు, చాలా మంది భక్తులు పాల్గొన్నారు.
అద్భుతమైన మంచి ఆహ్లాదకరమైన తీసుకోవాల్సిన పొజిషన్ స్వామివారిది కాదు, ఇది ఎడ్ల పోటీ కాదు. అందరూ కూడా ప్రశాంతవంత వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. Thank you. మండల వాసులందరికీ శుభ సాయంత్రం. సిద్దిపేట గౌరవ సిపి మేడం గారి ఆదేశాల మేడం, సిద్దిపేట ఐసీపీ గారి సూపర్విజన్లో దాదాపు 140 మంది సిబ్బంది అందరూ ఈ ప్రోగ్రాంకి పాల్గొనడం జరిగింది. ఈ ఉత్సవంలో అందరూ కూడా అన్ని వింగ్స్ కూడా సహకరించి అన్ని రకాలుగా ముందుండి ప్రశాంతమైన వాతావరణంలో తరతరాలుగా వస్తున్న ఈ ఉత్సవాన్ని ఘనంగా సంతోషంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కంక్లూడ్ చేసినందుకు కోఆపరేట్ చేసిన అన్ని వింగ్లకు మా యొక్క ధన్యవాదాలు. సిద్దిపేట పోలీసు వారి నుంచి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. Thank you, thank you.